ప్రముఖ తెలుగు కవి దువ్వూరి రామిరెడ్డి గారి వర్ధంతి నేడు. అసాధారణమైన తెలుగు సాహిత్యవేత్త. స్వయం కృషితో అనేక భాషల్లో ప్రావీణ్యం సంపాదించిన ఈయన నాటకకర్త, అనువాదకుడు అయిన దువ్వూరి రామిరెడ్డి బహుముఖ ప్రజ్ఞాశాలి. తెలుగు సాహిత్యంలో రైతు మీద తొలి కావ్యం రాసింది వీరే. వీరి కృషివలుడు పద్యకావ్యం ప్రసిద్ధి చెందింది. అభ్యుదయ భావ కవిత కృషివలుడు. కృషివలుడు కావ్యం ద్వారా శ్రమజీవి అనే రైతు జీవితం కూడా కవితా వస్తువే అని నిరూపించిన కర్షక కవి దువ్వూరి రామిరెడ్డి గారు. స్వాతంత్ర ఉద్యమ నేపథ్యంలో రచించిన మాతృశతకంలోని ప్రతి పద్యం అగ్నిశిఖను తలపించి బ్రిటిష్ వారు ఆ పుస్తక ముద్రలను అడ్డుకునే విధంగా ప్రజలను ప్రభావితం చేసింది. కవి కోకిల బిరుదు కలిగిన దువ్వూరి శైలి తెలుగు సాహిత్యం ద్వారా నలుదిశలకు వెలుగు ప్రసరించింది. ఆయన కళాశాలలో చదువుకోలేదు, ప్రాచీన గ్రంథాలను అవలోకనం చేసుకోలేదు. అయినా ఎన్నో ప్రఖ్యాత గ్రంథాలను రచించారు. సాహిత్యంలో అన్ని ప్రక్రియలలో ఆరితేరిన వారు. సింహపురి సిరిగా పేరుగాంచిన దువ్వూరి పంతొమ్మిది వందల ముప్పై ఆరు సతీ తులసి చిత్రానికి రచయితగా సినీ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండున మరణించారు.